మన మాట మాట్లాడితే చాలా డెవలప్ అయినటువంటి మాట మాట్లాడతాడు. Today is the era of science and technology, today is the era of genome అంటాం మనం. కానీ ఈ జీనోమ్ యుగంలో చంద్రమండలం మీద మనిషి అడుగుపెట్టే యుగంలో మీకు తెలుసా, ఇలా అనేక మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ ఇళ్ళల్లో మోడీ కంటే ముందు టాయిలెట్స్ లేకుండే ఊళ్ళల్లో చెంబులు పట్టుకొని రోడ్ల పొంటి బయలుపోయిపోయేటువంటి దుస్థితి దేశంలో దాపరించింది. వీళ్ళు ఇక్కడ గొప్పగా చదువుకున్న వాళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ కనుక ఊళ్ళలో పోతే టాయిలెట్ లేకపోతే ఎంత ఇన్సల్ట్ ఉంటుందో మీరు ఒకసారి చూడండి. కానీ వాళ్ళ మోడీ గారు పేదింటి బిడ్డ కాబట్టి, వీళ్ళు అనుభవించిన బిడ్డ కాబట్టి ఇవాళ నా దేశంలో మహిళ రెస్పెక్ట్ పెరగాలని చెప్పి ఇవాళ వాళ్ళకి పన్నెండు కోట్ల ఇళ్లల్లో, అవి గుడిసెలు కావచ్చు, రేకుల షెడ్లు కావచ్చు, టాయిలెట్ కట్టించి మహిళల గౌరవాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారి. వల్ల మీకు తెలుసో తెలియదో, ప్రపంచంలోనే అత్యధికంగా గర్ల్స్ స్టూడెంట్స్ ఇలా మిలిటరీలో రిక్రూట్ అవుతున్నారు, మీకు మిలిటరీలో రిక్రూట్ అవుతున్నారు. ఇలా ఏ మన పైలట్ కూడా అత్యధికంగా ఉన్నది మన దేశమే. అంతేకాదు, అన్ని రంగాల్లో మహిళలు ఇంత గొప్పగా పనిచేస్తున్నప్పుడు చట్టాలు చేయడంలో కూడా వాళ్ళ పాత్ర ఉండాలని చెప్పి ముప్పై మూడు శాతం చట్టసభలలో రిజర్వేషన్ తెచ్చిన దేశం కూడా ఇలా మన దేశం. ఎవరు ఆ సాహసం చేయలేకపోయింది. మీకు తెలుసు లాలూ ప్రసాద్ గారు ఏం మాట్లాడు మహిళల రిజర్వేషన్ గురించి, ములాయం సింగ్ పార్టీ ఏం మాట్లాడింది, ఎంత సనాతనంగా మాట్లాడిండు, ఎంత మోడర్న్గా మోడీ గారు థింక్ చేసిండు. అంటే ఏ పార్టీ అయితే భారతీయ జనతా పార్టీని ఛాందస పార్టీ అంటారు, ఏ పార్టీ అయితే తిరోగమన పార్టీ అంటారు, గా పార్టీ ఇవాళ మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తెచ్చి తెప్పించి ఇలా మహిళలు కూడా సమానంగా పూజించబడమే కాదు, గౌరవించడమే కాదు, అన్ని రంగాల్లో రాణించాలనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ నిర్ణయం మోడీ గారి పీరియడ్లో వచ్చింది.